నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు మంచి స్టోరీ మీ ముందుకి తీసుకొచ్చానండి. అంటే ఇక్కడ ఒక చిన్న పిల్లవాడి మనసులో మనం చెప్పిన విషయాలు ఏ విధంగా నాటుకుపోతాయి, మనం చిన్న పిల్లలకి ఏ విషయం చెప్పాలి అనేది గురించి అండి. అంటే ప్రతి ఒక్క తల్లి కొడుకుని ఇష్టపడుతుంది. ఎవరో ఏమన్నా కూడా నా కొడుకు బంగారం అని అంటుంది. కాబట్టి ఇక్కడ ఒక తల్లి చేసిన ఒక చిన్న విషయము అతని జీవితంలో ఎంతటి వెలుగు నింపిందో అనేది స్టోరీ అండి. చక్కటి స్టోరీ ఇది, చాలామందికి తెలిసిన స్టోరీనండి. కానీ ఇందులో మనము నీతిని గ్రహించగలిగి మనము కూడా మన పిల్లలకి మనము అలా చెప్పుకోగలిగితే నిజంగా ప్రతి ఒక్క పిల్లవాళ్ళు మార్పు చెంది ఈ విధంగా తయారవుతున్నారంటానికి అతిశయోక్తి లేదండి. నిజంగా పిల్లల మనసు అనేది మనం ఒకసారి చెబితే చిన్నప్పుడు అది నాటుకుపోతుందండి. కాబట్టి మనం చెప్పే విషయము ఎలాంటిదనేది మనం నిర్ణయించుకోవాలండి. కాబట్టి మన పిల్లల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలన్నా, వాళ్ళకి సమాజంలో మంచి గుర్తింపు ఉండాలన్నా మనము చిన్నప్పటి నుంచి వాళ్ళని మంచి మాటలతో పెంచుకుంటూ పోతే నిజంగా వాళ్ళు మంచి పౌరులాగా తయారవుతారండి. కాబట్టి ప్రతి ఒక్క తల్లి తండ్రి కూడా చిన్న పిల్లలకి మంచి విషయాలు చెప్పి పెంచుతారని నేను ఆశిస్తున్నానండి. ఇక్కడ ఒక చిన్న పిల్లవాడు స్కూల్కి వెళ్తున్న క్రమంలో ఆ స్కూల్లో టీచర్స్ ఆ పిల్లవాడికి టీసీ ఇచ్చి, టీసీతో పాటు ఒక లెటర్ ఇచ్చి ఇంటికి పంపిస్తారండి. ఆ పిల్లవాడిని ఇంటికి పంపించిన క్రమంలో ఆ పిల్లవాడు టీసీతో పాటు ఈ లెటరు మా స్కూల్లో ఇచ్చారమ్మా అని తల్లికి చూపిస్తాడు. అప్పుడు ఆ తల్లి ఆ లెటర్ని చదివి, అందులో రాసింది చదివి కన్నీళ్లు పెట్టుకుంటుంది. కన్నీళ్ళు కారుస్తుంది. కారుస్తుంటే, అమ్మా ఇందులో ఏముందమ్మా అంతలా ఏడుస్తున్నావు ఎందుకు అని అడుగుతాడు ఆ పిల్లవాడు. అప్పుడు ఆ అమ్మ ఏమని చెబుతుందంటే, నువ్వు చాలా తెలివైన వాడు అంట, నీ మెదడు చాలా చురుకుగా పనిచేస్తుందంట, నీకు చదివి చదువు చెప్పే అంత జ్ఞానం ఉన్న టీచర్స్ అక్కడ ఎవరూ లేరంట, అందుకే చాలా చురుకుగా పనిచేస్తుంది, చాలా తెలివైన వాడు, కాబట్టి ఇక్కడ మీ అబ్బాయికి చదువు చెప్పేంత టీచర్స్ ఎవరు లేరు, మీ అబ్బాయిని ఇంట్లోనే చదివించుకోండి అని రాసి ఉంది అని పిల్లవాడికి చెబుతుంది. అలా అప్పుడు చెప్పినప్పుడు వెంటనే పిల్లవాడు, అవునా అమ్మ నిజంగానా, అయితే నేను రేపటి నుంచి బాగా చదువుకుంటాను అని ఆ పిల్లవాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే అప్పటి నుంచి ఆ పిల్లవాడు ఇంకా కష్టపడడం మొదలు పెడతాడు, ఇంకా బాగా చదవడము మొదలు పెడతాడంట. అంటే తల్లి చెప్పిన ఆ యొక్క మాటల్ని మైండ్లో బాగా గుర్తుపెట్టుకొని ఇంకా ఎక్కువగా కష్టపడి పెరిగి పెద్దయి బాగా చదువుకొని ఒక బలువుని కనబెడతాడండి. అంటే తల్లి చెప్పిన ఒక మాట వల్ల అతని చీకటి జీవితంలోకి ఒక గొప్ప వెలుగుని తీసుకొచ్చి అతని ఆత్మవిశ్వాసంగా తయారు చేసిందండి తల్లి మాట. కాబట్టి ఇక్కడ మనము అంటే అలా పెరిగి పెద్ద అయిన తర్వాత ఎందుకో మళ్ళీ ఆ పాత ఇంటికి ఒకసారి ఆ అబ్బాయి వస్తాడు. తన తల్లి చనిపోయిన తర్వాత ఆ పాత ఇంటికి వచ్చిన తర్వాత ఆ సామాన్లన్నీ తీస్తున్న క్రమంలో మళ్ళీ ఆ యొక్క పాత లెటరు కనబడుతుంది. ఆ లెటరు నిజంగా ఇందులో ఏముందో అని ఆ లెటర్ని తీసి చదువుతాడండి. తీసి చదివినప్పుడు అందులో చదువుతా ఉంటే ఆ అబ్బాయికి కన్నీళ్ళు కారుతూ ఉంటాయి. నిజంగా అందులో ఏముంది అంటే, మీ అబ్బాయి యొక్క మానసిక పరిస్థితి బాగా లేదు, మీ అబ్బాయిని ఇక్కడ మేము చదువు చెప్పలేము, కాబట్టి మీ అబ్బాయిని మేము టీసీ ఇచ్చి పంపించేస్తున్నాము, మీరు ఇంటి దగ్గరే ఉంచుకోండి, మీ అబ్బాయిని పాఠశాలకి పంపించక్కర్లేదు అని అందులో రాసి ఉంటుందండి. నిజంగా ఆ యొక్క లెటర్ చూసి ఆయన ఎంత ఏడుస్తాడంటే అంతలా ఏడుస్తాడండి. నిజంగా వాళ్ళ చెప్పి వాళ్ళ అమ్మ చెప్పిన మాట అతని జీవితంలో వెలుగుని ఏ విధంగా నింపింది, అతనిలోని ఆత్మవిశ్వాసాన్ని ఏ విధంగా పెంచింది అనేది చక్కటి నిదర్శనం అండి ఈ కథకి. కాబట్టి మనం కూడా మన పిల్లవాళ్ళని స్కూల్లో ఏదో అన్నారనో లేకపోతే ఎవరో ఏదో అన్నారని మనము పిల్లవాడిని చాలామంది వెనకేసుకొస్తూ ఉంటారు. పిల్లవాడిది తప్పు ఏం లేదు, కానీ వాళ్ళని మంచిగా క్రమశిక్షణలో కనుక పెంచినట్టయితే, మంచి మాటలతో కనుక పెంచినట్టయితే ప్రతి ఒక్క పిల్లవాడు కూడా ఇలానే అభివృద్ధి చెందుతాడండి. కాబట్టి అందరూ ఆలోచిస్తారని అనుకుంటున్నాను.